ఆదోని పట్టణ అభివృద్ధి కోసం ఒక్కరోజు రిలే, పార్టీకి అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు మరియు రైతు సంఘాలు, రైతు సోదరులు, విద్యార్థులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరి తరఫున అభివృద్ధి కోసం ఈ రోజు ఒక రోజు రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. మనం ఏడు పాయింట్లు పెట్టడం జరిగింది. మొట్టమొదట విద్యార్థుల కోసం 1924 వరకు జగత్ ప్రభుత్వం ఉంది. అప్పుడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ స్టాప్ అయిపోయింది, కాంట్రాక్ట్ వెళ్ళిపోయినాడు. అలాగే 2022లో ఓల్డ్ బస్ స్టాండ్ లో ఉన్నటువంటి ప్లేస్ ను అప్పటి ఉన్నటువంటి కమిషనర్ గారు షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి ప్రైవేట్ వాళ్ళ దగ్గర యాక్షన్ వేసి దాదాపు 33 కోట్లు ప్రజల దగ్గర తీసుకున్నారు. అంటే అది చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫుట్పాత్ లో ఉన్నటువంటి పండ్ల వాళ్ళ వ్యాపారస్తులు అయితేనేమి, పూలు అమ్మే వాళ్ళు అయితేనేమి, చిన్న చిన్న వ్యాపారస్తులు 2 లక్షల నుంచి 20 లక్షల వరకు, 60 లక్షల వరకు వడ్డీకి తెచ్చి కట్టడం జరిగింది. ఒక సంవత్సరంలో షాపింగ్ కాంప్లెక్స్ కట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి అగ్రిమెంట్ కూడా చేయలేదు ఇంతవరకు. డబ్బులు మాత్రం తీసుకెళ్ళున్నారు కమిషనర్ ఆ రోజు. మరి ఈ రోజు ప్రజలు ట్యాక్స్ కట్టకుంటే వడ్డీలు వేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. మరి వాళ్లకు కట్టినటువంటి డబ్బులకు మీరు వడ్డీ ఇస్తున్నారా, లేకుంటే 6 నెలల్లో షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేస్తారని చెప్పి మీకు డిమాండ్ చేస్తున్నారు. తొందరగా షాపింగ్ కాంప్లెక్స్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, అలాగే ఆదోనిలో జరిగినటువంటి కబ్జాలు అయితేనేమి అరికట్టండి ఎమ్మెల్యే గారు. మీరు వచ్చిన తర్వాత కబ్జాలు అయితేనేమి, ఒరిజినల్ కబ్జాలు, మీరు వచ్చిన తర్వాత రెండు కబ్జాలు అయిన తర్వాత అవినీతి, బ్రాందీ షాపులో మామూలు, సీడ్ సప్లైలో ఘోరాతి ఘోరము, అయిన తర్వాత టౌన్ లో ఎక్కడ చూసినా అవినీతి పెరిగిపోయింది. ఇవన్నీ అరికట్టండి. ప్రజల్ని మంచితనంగా శాంతియుతంగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ ఎవరు తీసుకుంటున్నారో తెలియదు, కానీ మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీ పైన వస్తుంది. ఏం చేసినా ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆదోనిలో జరిగినట్టు అవినీతి అయితేనేమి, సివిల్ సప్లై అయితేనేమి, బ్రాందీ షాపులో మామూలు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏది జరిగినా మీకే వస్తుంది. మీరు కఠినంగా మీ వెనక తిరిగే వాళ్ళ దగ్గర అయితేనేమి, ఎవరు మీరు చూస్తారో అని అరికట్టండి చెప్పి మీడియా ద్వారా నాకు ఈ రోజు ప్రతి ఒక్కరు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు జోసెఫ్ ప్రకాష్, ఎక్స్ మార్కెట్ యార్డ్.